ఓం మహాగణాధిపతే నమ ఐం సరస్వత్యే ఓం నమ శివాయ శివాయ గురువే నమ యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తే నమస్తస్తే నమస్తస్తే నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో నమ జయ దత్తాత్రేయాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాశన్మ జ్యోతి సిద్ధాంతిని మా సిద్ధాంతిని ఈ రోజున మనం చెప్పిపోయే కంటెంట్ ఏంటంటే టాపిక్ అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడి యొక్క జీవితంలో అంతా కూడా అఖండమైన ధనయోగాలు సిద్ధించడానికి కానీ అఖండమైన రాజయోగం సిద్ధించడానికి కానీ విశేషమైన ధనప్రాప్తి కలగడానికి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకంతా కూడా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి విషయాలంతా కూడా చేసుకోవడానికి ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా కలత్ర కారకము మరియు పంచమ స్థానము అష్టమ అంతా కూడా కేంద్రంగా చేసుకొని లగ్నవశాత్తు కానీ రాశివశాత్తు కానీ ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అందరు కూడా అందరికీ ఏ రకంగా జరగకపోవచ్చు కానీ కొంతమందికి అయితే కనుక జాతకరిచ్చే యోగాలు బట్టి విశేషమైన రాజయోగం కానీ విశేషమైన దర్యోగాలంతా కూడా కొంతమంది జాతకంలో ఈ యొక్క ఈ జాతకుడికి చూస్తే కనుక వివాహం అయితేనే బాగుపడతాడని చెప్పేసి చెప్తూ ఉంటారు జ్యోతిషులంతా కూడా వివాహం అయితేనే వీళ్ళకి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది వివాహం అయితేనే ఈ యొక్క జాతకుడికి అంతా కూడా బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అటువంటి జాతకాలంతా కూడా ఉదాహరణగా చూసుకుంటూ ఈ యొక్క జ్యోతిష పరిభాషలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కానీ మేషాది ద్వాదశ లగ్నాలకంతా కూడా కేంద్రంగా గ్రహాల యొక్క కలయి కానీ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున ఎటువంటి యోగాలు ఏ గ్రహం వల్ల లభిస్తూ ఉంటుంది ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల అంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది రాజయోగం అంతా కూడా లభిస్తూ ఉంటుంది ధనయోగాలు బాగా డబ్బు సంపాదించడానికి కానీ వ్యాపారం అభివృద్ధి లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది అనేది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క టాపిక్లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి లభించడానికి అఖండమైన ధనయోగం డబ్బులంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున వ్యాపారంలో అభివృద్ధికి అంతా కూడా స్త్రీలు కారణమవుతారు ప్రధానంగా విశేషంగా భార్య అంతా కూడా కలత్రస్థానం అంటారు ఈ యొక్క కళా ప్రధానంగా చూసుకుంటే పురుషుడు యొక్క జాతకంలో ప్రధానంగా శుక్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండాలి మరియు ఇక్కడ బృహస్పతి యోగము ఉండాలి గురుబలం అంతా కూడా సిద్ధించాలి మరియు చంద్రబలం యొక్క రంగాలు ఉండాలి మరియు ఇక్కడ అంగారకుడు కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానము అష్టమ స్థానము పంచమ స్థానము ఈ యొక్క దశమ స్థానము ఏకాదశ స్థానము ద్వాదశ స్థానాలు ఇవన్నీ కూడా చూసుకొని లగ్న చక్రమే కాకుండా నవాంశ చక్రం కూడా అన్వయం చేసుకొని అన్నీ కూడా చూసుకుంటేనే జాతకం అంతా కూడా అఖండమైన రాజ్యోగంతో ధనయోగంతో విపరీత రాజయోగంతో వివాహమైన తర్వాత వాళ్ళ జీవితం అంతా కూడా అన్యాన దాంపత్యంతో అనురాగాలతోటి ప్రేమతోటి అఖండమైన ఐశ్వర్యంతో అంతా కూడా సిద్ధించడానికి విపరీతంగా కలిసి రావడానికి వ్యాపారం అంతా కూడా మంచిగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కొంతమంది జీవితాలు వివాహమైన ఒక సంవత్సరానికి కానీ ఈ యొక్క మాకంతా కూడా బాగా కలిసి వచ్చిందంటే వివాహమైన తర్వాత మాకు మహాలక్ష్మి స్వరూపంగా ఒక అమ్మాయి లభించింది అమ్మాయిని కళ్యాణం చేసుకున్న తర్వాత మాకంతా కూడా ధనప్రాప్తి లభించింది అఖండమైన ప్రాప్తి కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు అటువంటి విధానం అంతా కూడా చూసుకునేసి పరిష్కారం చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత మంచిగా కలిసి రావడం కానీ అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి కానీ అఖండమైన సౌభాగ్యం దిద్దించడానికి పరిష్కారాలు అంతా కూడా చెప్తున్నాం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరికి కూడా ఈ యొక్క పురుషులు కానీ స్త్రీలు కానీ అందరూ కూడా ఈ యొక్క పరిష్కారం అందరూ కూడా చేసుకోండి తద్వారా ఈ వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు అంతా కూడా పరిష్కారాలు తెలుస్తున్నాయి ఈ యొక్క పరిష్కారం చేసుకున్న తర్వాత ఈ యొక్క అఖండమైన ప్రాప్తి కలగాలని చెప్పి జగన్మాత అయిన లలితా పరమాత్మిక ఒక అనుగ్రహం అంతా కూడా మీకు కలగాలని చెప్పేసి ఈ యొక్క జగన్మాత మహాశక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం అంతా కూడా సకల జనులకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అఖండమైన రాజయోగం కలగాలి అఖండమైన ధనప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో వ్యాపారం అభివృద్ధి అవుతుంది ఈ యొక్క ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోండి ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా అంతా కూడా చెప్తున్నాం గ్రహాల యొక్క కలిగి వల్ల ఈ ప్రభావం ఉండవచ్చు అనే సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది కావున ఈ యొక్క జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది మీ జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల మేము చెప్పే పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభించడానికి విపరీతమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది వాళ్ళ వల్ల అంటే వివాహమైన కళత్రం వల్ల ప్రధానంగా భార్య వలన ఎటువంటి సంపాదన అంతా కూడా సిద్ధిస్తుంది పురుషుడికి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే వివాహ సమయంలో కూడా మహా విష్ణు స్వరూపాయ వరాయని చెప్పేసి అంటారు మహావిష్ణు స్వరూపంగా వరుణ్ణి అంతా కూడా వేదమంత్రాలతో ఉచ్చరణ చేసుకుంటూ అక్కడ పాదపూజ చేయడం జరుగుతూ ఉంటుంది పరపూజలో విధానంగా ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా చిరంజీవి లక్ష్మీ సౌభాగవతి మహాలక్ష్మి స్వరూపిణి కన్యామని చెప్పేసి మంత్రంతో అంతా కూడా మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఈ యొక్క అఖండమైన ధనప్రాప్తి కలగాలి అని చెప్పేసి అని వేద మంత్రాలతో అంతా కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు ఈ యొక్క ధనప్రాప్తి ధనయోగం అంతా శుద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా వివాహ సమయంలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి వివాహమైన తర్వాత కూడా అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి అనంతా కూడా శాంతంగా ఈ యొక్క ప్రశాంతంగా మీరంతా కూడా చెప్పిన పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకోండి తద్వారా మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కానీ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం జయ గురు దత్తాత్రేయాన్ని మకర రాశి మకర నగ్న జాతకులు విశేషంగా జీవిత భాగస్వామి యొక్క జాతక ప్రభావం వల్ల అఖండమైన ధనప్రాప్తి ఏ రకంగా జరుగుతుంది వివాహం అయిన తర్వాత ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క జన్మజాతకంలో వివాహం అయిన తర్వాతే స్థిరత్వం కనబడుతూ ఉంది అందరి జాతకంలో ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత బాగా కలిసి వస్తుందని కొందరి జాతకంలో ఉంటుంది వివాహం అయిన తర్వాత ధనప్రాప్తి కలుగుతుందని వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ బాగా ధన సంపాదన కలుగుతుందని చెప్పేసి ఉంటుంది ఇటువంటి ఎంత కూడా విశేషంగా చూసుకుంటే ప్రతి ఒక్క జాతకులు ఈ యొక్క మకర రాశి వ్యక్తం లగ్న జాతకులు కానీ ఎవరైనా కానీ ప్రధానంగా చూసుకుంటే కలత్ర స్థానం అనేది కేంద్రంగా చెప్తారు లగ్న చక్రము నవాంశ చక్రము గోచార చక్రం అంతా కూడా అన్వయం చేసుకోవాలి దశ అంతర్దశ విధానం చూసుకోవాలి ఇటువంటి జాతక ప్రభావం అంతా కూడా చూసుకోవాలి కావున ప్రధానంగా మిగం చెప్పే పరిష్కారం అంతా కూడా సులభమైన పరిష్కారం చేసుకోవడం వల్ల స్త్రీలు అఖండమైన దీర్ఘ యోగం దించడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషులు మొత్తో ఆరాధన చేయడం అంటారు ఈ యొక్క దీన్ని అంతా కూడా సువాసిన విధానం నిత్య సువాసిన విధానం అంటారు ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా సువాసిని పూజ చేస్తూ ఉంటారు ముత్తైదువు ఆశీర్వాదం తీసుకుంటారు పూతాంబలం కానీ పండుతాములం కానీ చేస్తూ ఉంటారు మంగళగౌరి దేవి ప్రీతికరంగా కడ్గమల స్తోత్ర పఠనం చేసుకోవడం కానీ లేదు మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా కడ్గమల స్తోత్రము మహాలక్ష్మి అష్టోత్తర నామాలతో కుక్కుమార్చన చేసుకొని ఆ ముత్తైదువును కను ఇంటికి వెళ్ళి కానీ మీరన్నా ఇంటికి పిలిచి కానీ ఆహ్వానం చేసుకొని ఆ ముత్తేదు ఆశీర్వాదం తీసుకొని పూతాంబలం పండుతాములు ఇవ్వడం వల్ల ఆ జగన్మాత స్వరూపిం కానీ ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అఖండమైన ప్రజప్రాప్తి కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది తద్వారా మీరంతా కూడా దీర్ఘ సుమంగళ యుగం సౌభాగ్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరు చేసే పూజల వల్లనే మీ భర్తలకు అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ యొక్క ప్రధానంగా మకర రాశి లగ్న జాతకులు ఏళ్ళనాడు శని ప్రవాహం నుంచి బయటపడ్డారు ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మంచి ప్రభావం అంతా కూడా ఉంది బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవాలి ఇక్కడ శనిశ్వరుడు ప్రీతికరంగా తిల్లలు దానం చేసుకోవడం శ్రేయస్కరంగా ఉంటుంది ప్రధానంగా అంగారుకుడు ప్రీతికరంగా మీరంతా కూడా కూష్మాండ దానం అనేది చేసుకోవడం వల్ల విపరీత రాజయోగాన్ని తోటి ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడికి ప్రీతికరంగా కూడా అయిన శుక్రుడి ప్రీతికరంగా బొబ్బరులు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది మంచి ఫలితాలు పొందుతారు మీరంతా కూడా పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవడం వల్ల అఖండమైన దీర్ఘసుమంగళ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కంచి కామాక్షి దేవాలయంకి వెళ్ళండి మంచి సౌభాగ్యం అంతా కూడా సిద్ధిస్తుంది అఖండమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దేవీ భాగవత పారాయణ అంతా కూడా చదవడం కానీ వినడం కానీ చేయడం వల్ల అఖండమైన దీర్ఘశమంగలి యోగము లక్ష్మీ కటాక్షం సిద్ధించడానికి కష్టాల నుంచి పెడవడానికి సంతాన యోగం అంతా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కానీ విశేషంగా భాగస్వామి యొక్క జాతక ప్రభావం వల్ల అందరికి కూడా ఈ యొక్క అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి అని విశేషంగా జ్యోతిష్య ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా ఇటువంటి పరిహారం ఆచరించండి అక్కడమైన జగన్మాత అనుగ్రహంతో పరాశక్తి అనుగ్రహంతో దీర్ఘ సమయ యోగాలు సిద్ధించాలని అక్కడమైన సౌభాగ్యం లభించడాన్ని అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి యొక్క ఈ పరిష్కారం అంతా కూడా శ్రేయదాయకంగా ఉంటుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది మేము చేసి లక్ష్మీకు వీర శాంతి కార్యక్రమంలో పాల్గొండి జన్మజాతకం అంతా కూడా జ్యోతిష్య పండితులతోటి మీరు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది